శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీ బిజినెస్ గ్రోత్ చేసుకోవడానికి, మీ కంపెనీ గ్రోత్ చేసుకోవడానికి పర్టికులర్గా అమౌంట్ కావాలి అన్నప్పుడు ఈ స్విచ్ వర్డ్ బాగా ఉపయోగపడుతుంది. మీరు మీ జీవితాన్ని మార్చుకోవడానికి, గోల్స్ని రీచ్ అవ్వడానికి యూస్ అవుతుంది. మనకి అనుకోకుండా లాటరీలో విన్ అయ్యాము, అదృష్టం కలిసి వచ్చింది అనుకోకుండా మీరు జాబ్ పరంగా అంటే విపరీతంగా డబ్బు వచ్చి చేరడానికి ఈ స్విచ్ వర్డ్ అనేది యూజ్ అవుతుంది. మనకి 3 విధాలుగా ఈ స్విచ్ వర్డ్ని యూజ్ చేయవచ్చు. ఆ స్విచ్ వర్డ్ ఏంటి అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మొదటిది, మీరు ఏదైనా లాటరీని అంటే విన్ అవ్వాలనుకుంటున్నారో, అదేవిధంగా మీరు ఏదైనా లోన్ కోసం ట్రై చేస్తున్నారో, ఎడ్యుకేషన్కి సంబంధించిన, హౌస్కి సంబంధించి కానీ, లేకపోతే ఏదైనా బిజినెస్ పెట్టుకోవడానికి లోన్ కోసం చాలా ట్రై చేస్తున్నారు కదా, ఆ లోన్ రావడానికి ఈ స్విచ్ వర్డ్ బాగా యూస్ అవుతుంది. అదేవిధంగా పర్టికులర్ అమౌంట్ కోసం ట్రై చేస్తున్నారన్నా ఆ అమౌంట్ రావడానికి ఈ స్విచ్ వర్డ్ని ట్రై చేయవచ్చు. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే మీకు డబ్బు అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. లాటరీలో విన్ అయ్యే సింబల్ అన్నమాట ఇది. మీరు ఒక వైట్ పేపర్ మీద రెడ్ are green colour పెన్తో కానీ, స్కెచ్ పెన్తో కానీ, మార్కర్తో కానీ అంటే మార్కర్ పెన్తో కానీ రాసి ఈ పేపర్ని మీ దగ్గర ఉండే విధంగా మీ పర్స్లో కానీ, మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, మీ వాలెట్లో కానీ ఉండే విధంగా ఉంచుకోండి. అదేవిధంగా లాటరీలో విన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఈ సీజన్ సింబల్ వేసి మీ యొక్క లాటరీ టికెట్ నెంబర్ కూడా వేయవచ్చు. ఈ లాటరీ టికెట్ నెంబర్ ఉంటుంది కదా, ఆ టికెట్ నెంబర్ కూడా మీరు వేసుకొని మీతో పాటు ఉండే విధంగా ఉంచుకోండి. ఆ powerful switch word gather find suddenly jackpot yes. ఒక ఎనర్జీ సర్కిల్ గీసుకొని మీరు ఈ వైట్ పేపర్ మీద ఈ స్విచ్ వర్డ్ని రాసి మీతో పాటు ఉంచుకోవచ్చు. లేదంటే ఈ స్విచ్ వర్డ్ని డైలీ మీరు చాంట్ కూడా చేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ అంటే చాట్ చేయండి. మనసులో మీరు కోరుకున్న వారిని తలుచుకొని ఈ స్విచ్ వర్డ్ని జపం చేయండి. నాకు లోన్ కావాలి, నాకు ఎడ్యుకేషన్ లోన్ రావాలి, నాకు హౌస్ లోన్ కావాలి, నాకు బిజినెస్ లోన్ అంటే బిజినెస్ లోన్ రావాలి, లేదా నాకు ఇప్పుడు 15,000 కావాలి, లేదంటే 15 లక్షలు కావాలి, 1 lakh కావాలి, ఇలా మీకు కోరుకున్న అమౌంట్ చెప్పుకోండి. అలా చెప్పుకొని ఈ స్విచ్ వర్డ్ని మీరు జపం చేయండి.
Together find suddenly jackpot yes. మరొకసారి చెప్తున్నాను చూడండి. Together find suddenly jackpot yes. Together find suddenly jackpot yes. ఈ సిన్సియర్ సింబల్ని కూడా మీతో పాటు ఉండేలా చూసుకోండి. ఎన్ని రోజులు చెప్పాలి అంటే మీ చేతికి డబ్బు వచ్చేంత వరకు కూడా జపం చేయండి. తర్వాత రెండోది, మీకు నిరంతరం డబ్బు అనేది వచ్చి చేరుతూ ఉండడానికి అపరిమితమైన ధనం కోసం ఈ స్విచ్ వర్డ్ని చాంట్ చేయండి. ఈ పవర్ఫుల్ స్విచ్ వర్డ్ జాక్పాట్ అంటే ఆ స్విచ్ వర్డ్ ఏంటంటే jackpot S bonus B, jackpot S bonus B, jackpot S bonus B, jackpot S bonus B. మనం ఈ స్విచ్ వర్డ్ కానీ ఏంజిల్ నెంబర్స్ కానీ చాంట్ చేయడానికి ఎటువంటి రూల్స్ పాటించాల్సిన అవసరం లేదు. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళైనా సరే చెప్పుకోవచ్చు, నాన్ వెజ్ తిన్న వాళ్ళైనా సరే చెప్పుకోవచ్చు. మూడోది, మీకు అనుకోకుండా ఏదో విధంగా డబ్బు వచ్చి చేరడానికి, చాలా తొందరగా మీ అవసరాలకు ఖర్చులకు డబ్బు వచ్చి చేరడానికి లగ్జరీ లైఫ్ కోసం ఈ స్విచ్ వర్డ్ని చాంట్ చేయండి. మీరు మనసులో మీ కోరికను చెప్పుకొని అప్పుడు ఈ స్విచ్ వర్డ్ని చాంట్ చేయండి. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ చాంట్ చేయండి. మార్నింగ్ అయినా ఆఫ్టర్నూన్ అయినా నైట్ అయినా ఎప్పుడైనా సరే చాంట్ చేయండి. ఈ powerful switch word speed amazing jackpot 520. మరోసారి చెప్తున్నాను చూడండి. Speed amazing jackpot 520, speed amazing jackpot 520 అని ఇలా మీరు ప్రశాంతంగా చెప్పుకోండి. స్పీడ్ స్పీడ్గా కాకుండా స్లోగా, మానసికంగా చాలా దృఢంగా కాన్ఫిడెంట్గా చెప్పండి. మార్నింగ్ అయినా ఆఫ్టర్నూన్ అయినా పడుకునే ముందు, ఈవినింగ్ అయినా నైట్ అయినా ఎప్పుడైనా సరే చెప్పవచ్చు. ఈ 3 స్విచ్ వర్డ్స్ చెప్పవచ్చు. లేదా మీకు ఏ స్విచ్ వర్డ్ కావాలో ఆ స్విచ్ వర్డ్ని మీరు చాంట్ చేయవచ్చు. మార్నింగ్ అంటే ఈ స్విచ్ వర్డ్ 10 మినిట్స్ తర్వాత మధ్యాహ్నం కూడా ఈ స్విచ్ వర్డ్ అంటే 10 మినిట్స్, నైట్ పడుకునే ముందు ఒక 10 మినిట్స్ చెప్పచ్చు. ఫస్ట్ ఈ switch word to get together 5 minutes అంటే సడన్లీ జాక్పాట్ తర్వాత మీరు మధ్యాహ్నము S bonus B jackpot, S bonus B jackpot, S bonus B jackpot అనేసి నైట్ అంటే నైట్ తర్వాత ఏం చేస్తారంటే night jackpot 520, speed amazing jackpot 520, speed amazing jackpot 520 ఇలా చిన్న చిన్న అమౌంట్లో వెంటనే 24 గంటల్లో మీకు డబ్బు వచ్చి చేరుతుందనమాట. కొంచెం పెద్ద అమౌంట్ అనేది టైం తీసుకున్నా సరే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మీరు ఎటువంటి థాట్లు లేకుండా అంటే నెగిటివ్ థాట్స్ లేకుండా నమ్మకంతో యూనివర్స్కి thank you thank you అని చెప్పుకోండి. తర్వాత మీకు ఆ డబ్బు ఇచ్చింది యూనివర్స్ కావున మీ ఇష్టదైవానికి మీ కులదైవాన్ని తలుచుకొని మీరు యూనివర్స్కి ధన్యవాదాలు చెప్పుకోండి. చాలా సింపుల్ అండ్ ఎఫెక్ట్ పరిహారం కావున అందరూ కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.